ఇచ్చినందుకు ముందుగా ధన్యవాదాలు అధ్యక్ష. బడ్జెట్ కంటే ముందు అధ్యక్ష ఒక రెండు సమస్యలు ఉన్నాయి అధ్యక్ష. ఇవాళ పొద్దున్నే మేము ఇంటికాంచి వెళ్ళి టిఫిన్ చేయకుండా టిఫిన్ పట్టుకొని వచ్చాం అధ్యక్ష. ఎక్కడ కోసం తినాలని చెప్పి అనుకుంటుంటే భట్టిగారు తీసుకుపోయి మా రూమ్ తిందా అని తీసుకుపోయి కూర్చోబెట్టిన అధ్యక్ష. తమరికి చాలాసార్లు విజ్ఞప్తి చేసినాం, కనీసం భారతీయ జనతా పార్టీ ఇది నన్ను అవమానించడం కాదు అధ్యక్ష, నన్ను అవమానించడం కాదు, శాసనసభ్యులను అవమానించినట్లు లెక్క అధ్యక్ష. మేము మేము ఇంటి నుంచి వచ్చి ఒక అర్ధగంట ముందు వచ్చిన
మినిస్టర్ గారు,
గౌరవ సభ్యులు చాలా అనుభవజ్ఞులు, గతంలో వారికి అనుభవం కూడా ఉంది. ఈ శాసనసభ వ్యవహారాలకు సంబంధించి ఏదైనా మాట్లాడాలంటే స్పీకర్ గారు మీ ఛాంబర్లోకి వచ్చి వారు విజ్ఞప్తి చేయాల్సి ఉంటుంది ఒకటి. రెండవది అధ్యక్ష, మన శాసనసభలో ఒక నిబంధన పెట్టుకున్నాం. ఏ పక్షానికైనా ఐదుగురు సభ్యులు ఉంటే పైన ఉంటేనే వారికి శాసనసభలో మనము ఆఫీస్ అకామిడేషన్ ఇచ్చేటువంటి ఒక సాంప్రదాయం ఉంది. ఆ సాంప్రదాయానికి అనుగుణంగానే మీరు నిర్ణయం తీసుకున్నారు. బట్ ఇంకా దానికి కాదని కూడా ఏదైనా కావాలంటే కూడా he can personally come and see you and he can request you sir, number one. Number two అధ్యక్ష, బడ్జెట్ మీద చర్చ జరుగుతున్నప్పుడు వారు బడ్జెట్కు పరిమితికి లోబడి, ఎందుకంటే వారికి ఉండే మళ్ళీ సమయం తక్కువ ఇచ్చిండ్రు, సమయం ఇవ్వలేదు అని వారికి ఇచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ బడ్జెట్ మీద వారి యొక్క విలువైన సూచనలు, సలహాలు ఇవ్వాలని మీ ద్వారా గౌరవ సభ్యుడిని కోరుతున్నాను.
బట్
అన్ని నిబంధనలకు లోబడి మాత్రమే కాకుండా కన్వెన్షన్స్ లోబడి ఉంటాయి అధ్యక్ష. వారు కూడా శాసనసభ్యులుగా చేసిండ్రు నాతో పాటుగా. ఒక్క శాసనసభ్యుడైనటువంటి ఒకటే సా జయప్రకాష్ నారాయణ గారికి ఒక రూమ్ ఇచ్చినాం. సిపిఐ పార్టీ ఒక్క సభ్యుడు నాకు కూడా రూమ్ ఇచ్చాం అధ్యక్ష.
మీరు you come and you come and
ఇవాళ మాలాంటి మమ్మల్ని అవమానపరిచినట్టు కాదు అధ్యక్ష. మేము ఎక్కడైనా మాకు న్యాచురల్ కాల్ వస్తుంది, ఎక్కడ పోతాం అధ్యక్ష? బయట మేము వస్తే కాళ్ళే కూర్చున్నాం అధ్యక్ష. ఇంత అన్యాయం ఉంటుంది. మీరు బీఎస్సీ మీరు బీఎస్సీలో మీకు బి మీకు బీఎస్సీలో
అధ్యక్ష అధ్యక్ష ఇది బడ్జెట్ మీద ప్రసంగం. ఇది వారికి ఏదన్నా సౌకర్యాల విషయంలో కావాలనుకుంటే తమరికి విజ్ఞప్తి చేయమనండి. తమరు ఏ నిర్ణయం తీసుకున్నా మాకేం అభ్యంతరం లేదు అధ్యక్ష. దానికోసం ఆర్గ్యుమెంట్ ఎందుకు అధ్యక్ష? దానికి ఆరు కూడా చాలా senior, దీనికి ఆర్గ్యుమెంట్ ఎందుకు అధ్యక్ష?
Etela Etela Rajender గారు, రాజేంద్ర గారు, మినిస్టర్ గారు,
వారిని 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 తమరికి రిప్రజెంట్ చేసుకోమనండి. ఎట్లా ఈ రూల్స్ ఎట్లా ఉన్నాయి, సాంప్రదాయాలు ఎట్లున్నాయి తమరు పరిశీలించి నిర్ణయం తీసుకోండి అధ్యక్ష. అంతే తప్ప దానికోసం మీరు ఆర్గ్యుమెంట్ చేయడం మంచి పద్ధతి కాదు అధ్యక్ష. గౌరవ సభ్యులు చాలా సీనియర్ ఆయన, వారి సౌకర్యాల కోసం ఆర్గ్యుమెంట్ చేయడం ఏంటి అధ్యక్ష? నాకు అర్థం కాదు. ఇవాళ బడ్జెట్ మీద ఆర్గ్యుమెంట్ చేయండి, బడ్జెట్ మీద ప్రసంగించండి, ప్రజల కోసం మంచి సలహాలు సూచనలు ఇవ్వండి, ప్రభుత్వానికి సూచనలు ఇవ్వండి. ఈ దీన్ని ఆ సమయాన్ని దీనికి వినియోగించండి. మీ సౌకర్యాల కోసం మీరు ఈ సభా సమయాన్ని ఇట్లా వినియోగించుకోవడం మంచిది కాదు అధ్యక్ష. నేచురల్ కాల్ వస్తుందంటే మేము పోదాం అధ్యక్ష, అందరం ఇక్కడే ఉన్నది. నేచురల్ కాల్కి తమ తమ తమరు ఈ అసెంబ్లీలో నేచురల్ కాల్కు సౌకర్యం లేదా అధ్యక్ష?
ఏమన్యాయం అధ్యక్ష? దానికోసం బడ్జెట్ ప్రసంగం మీద వారు సమయం వృధా చేయడం మంచిది కాదు అధ్యక్ష. Let him let him let him go on proceedings. ఈ బడ్జెట్ దాని మీద మాట్లాడండి, సలహాలు సూచనలు ఇవ్వండి, మేము ప్రభుత్వం సిద్ధంగా ఉన్నాం మీకు రిప్లై చేయడానికి.
అధ్యక్ష. తమరికి ఒక హాఫ్ డజన్ సార్లు కలిసినాం అధ్యక్ష, హాఫ్ డజన్. ఏం చెప్పినాం ఏం చెప్పినాం బీఎస్సీలో గతంలో ఉన్న ప్రాక్టీస్కి ఇది అమలు చేయమని చెప్పినాం, మీరు కాదన్నారు. ఒక రూమ్ ఇవ్వమని చెప్పినాం, రూమ్ కూడా శాసనసభ్యులుగా మేము ఒక ముగ్గురం ఏదైనా సమస్య వస్తే కూర్చొని మాట్లాడుకోవడానికి ఒక రూమ్ ఇయ్యరా అధ్యక్ష? ఇది ఇది శాసనసభ్యులు కాదా?
రాజేందర్ గారు, రాజేందర్ గారు,
ఇది మన వ్యవహారం కాదా అధ్యక్ష? తమ
రాజేందర్ గారు, ఇప్పటికే ఇద్దరు మంత్రులు రిక్వెస్ట్ చేశారు. If you want to meeting if you want to meet any request, please come and meet me. నన్ను వచ్చి మీరు ఛాంబర్లో కలవండి, మాట్లాడుకుందాం. కానీ వారు అన్నట్టుగా మీకు ఇచ్చే సమయాన్ని సద్వినియోగపరచుకోండి. మీరు సీనియర్ శాసనసభ్యులు, మంత్రిగా చేశారు, అన్ని విధాల అనుభవం ఉంది మీకు. ఎందుకంటే ఇక్కడ కూడా సభ్యుల సంఖ్యను బట్టే సమయం ఇవ్వడం జరుగుతుంది. దయచేసి నూట ఐదు మందికి అంతే సమయము, ఇద్దరికి అంతే సమయం ఇవ్వటానికి రాదు ఇక్కడ. అది కూడా తమరు తెలుసు. ఇక్కడ ఉన్నప్పుడు తమరు కూడా ఆ పాటించిన వాళ్ళే. నూట ఐదు మందికి అంతే సమయం, ఇద్దరికి అంతే సమయం వీలుపడది. మీరున్న ఇద్దరు సభ్యులకు సమయం ఎంత ఇవ్వాలనో కుదింపు ఇవ్వాల్సి వస్తుంది. ఆ కుదింపు సమయంలోనే తమరు మాట్లాడే విషయాలు మాట్లాడండి. ఏం మీకు ఇద్దరు కానీ గంట రెండు గంటలు ఇవ్వలేం కదా.
అధ్యక్ష ఇరవై సంవత్సరాల తర్వాత మనం నేర్చుకుంటాం అధ్యక్ష, తప్పకుండా సభా సాంప్రదాయాలు సభల పద్ధతులు నేర్చుకుంటాం అధ్యక్ష, దాన్ని తప్పడతలేము. కానీ ఒకటి నేర్చుకోవాలి కదా
శ్రీనివాస్ గారు.
అధ్యక్ష.
అధ్యక్ష,
ఇంతమంది మా
ఇప్పుడు గౌరవ సభ్యులు గౌరవ సభ్యులు etela rajender గారు సీనియర్ సభ్యులు అధ్యక్ష. సభా సాంప్రదాయం అనేది సభాపతి చేతిలో ఉండేటువంటి అంశం అధ్యక్ష. దీన్ని ఏంటంటే బయటికి పోవాలి అనేటువంటి ఉద్దేశంతోనే ఆయన ఆన్ రికార్డ్ మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తుండు. ఇరవై సంవత్సరాల తర్వాత నేర్చుకునేది ఏముండదు అధ్యక్ష. దీనికి సభ రూల్స్ అనేటివి ఈ రోజులో కాదు, ఈ అసెంబ్లీ ఏర్పడ్డప్పటి నుంచి ఉన్నటువంటి సభా రూల్స్, అది సభాపతి గారి ఆధ్వర్యంలో ఉండేటువంటి రూల్స్. ఏదో గవర్నమెంట్ చెప్పి ఒకళ్ళని మాట్లాడినాయాలి, ఒకళ్ళని కూర్చోబెట్టాలి, ఒకళ్ళకు రూమ్ ఇవ్వాలి అనేది మాది కాదు అధ్యక్ష. అది దయచేసి అది వారు పరిగణనలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఏదన్నా అంశాలు ఉంటే దయచేసి మీ దగ్గరకు వచ్చి మాట్లాడితే బాగుంటుంది. కానీ ఇట్లా వారికి ఇచ్చిన అవకాశాన్ని ఈ రూపంలో ఏమన్నా అంటే నా మా నోరు నొక్కేస్తుండ్రు, మమ్మల్ని మాట్లాడనిస్తలేరు అనేటువంటి భావన మళ్ళీ చెప్పేటువంటి ప్రయత్నం చేయడానికే వారు మాట్లాడుతుర్రు. దయచేసి ఏదున్నా మీ దగ్గరకు వచ్చి మాట్లాడమనండి అధ్యక్ష. లేకపోతే మీ దగ్గరకు వస్తే రానియలేదనేటువంటి అంశం ఏమన్నా ఉంటే ఆయన చెప్తే అర్థం ఉంది. కాబట్టి దయచేసి మీరు సీనియర్ శాసనసభ్యులు, మీకు అనుభవాలు ఉన్నాయి, సభ నియమాలు ఏ విధంగా ఉంటాయి అనేది సభాపతి గారి ఆధ్వర్యంలో ఉంటాయి.
కాబట్టి దయచేసి మీరు అది పాటించాలి. కానీ మీకు ఇచ్చి బడ్జెట్ మీద మాట్లాడే అవకాశం ఇస్తే మీరు ఈ అంశాలు మాట్లాడితే ఇక మేము మాట్లాడాలంటే మేము ఇంకా వేరే అంశాలు కూడా మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి వారు మీ దగ్గరకు వచ్చి మాట్లాడి ఆ సమస్య ఏది ఉందో దాన్ని పరిష్కారం చేసుకునే విధంగా మీరు మాట్లాడాలి. దానికి రూల్స్ ఏమున్నాయో మీరు చెప్తారు. కాబట్టి దయచేసి అది మీరు ఒకవైపున చెప్తుంటే మారు వారు అంటే దీని ఉద్దేశం ఏంది, ఈ ఇవన్నీ బయటికి పోవాలి, బయటికి పోవాలి. పదే పదే అదే అంశాలు మాట్లాడితే వాళ్ళకి ఇచ్చిన సమయాన్ని దయచేసి మనకు తెలియదు కాదు అధ్యక్ష, ఇంత గత ప్రభుత్వాలు కూడా అనేక సందర్భాల్లో ఉంటే ఇక్కడ సంఖ్యాపరంగా అవకాశాలు వస్తాయి, మాట్లాడడానికి కావచ్చు, లేకపోతే ఇక్కడ అవసరాలు కావచ్చు, అన్నీ కూడా మనకున్న సంఖ్య ప్రకారం వస్తాయనేది ఆ రూల్స్ మనం ఫ్రేమ్ చేసినవి కూడా కాదు అధ్యక్ష, మీకు తెలిసిందే. కాబట్టి ఏదున్నా సభాపతి గారి దృష్టికి వారి ఆఫీస్కు వెళ్ళి మాట్లాడుకుంటే మంచిగా ఉంటుంది. దయచేసి మళ్ళీ ఆ వర్డ్ మాట్లాడితే మళ్ళీ ఇంకొకటి మాట్లాడితే మళ్ళీ అది కంటిన్యూ అయిందనుకో మళ్ళీ మేమందరం కూడా మాట్లాడవలసిన పరిస్థితి వస్తుంది అధ్యక్ష.
Rajendra garu, please stick on to subject. I'm once again requesting you, please stick on to subject.
అధ్యక్ష.